సో హాయ్ తమ్ముడు.
ఆయన.
సో ఈరోజు మరి నారాయణగిరి గ్రామంలో దసరా జరుపుకుంటారు. అసలు దసరా స్పెషల్ ఏంటి? అసలు ఎందుకు జరుపుకుంటారు దసరా ఏంటి?
ముందుగా నారాయణగిరి గ్రామ ప్రజలకు అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. దసరా ఎందుకు జరుపుకుంటామంటే చెడుపై మంచి యొక్క విజయాన్ని ప్రతీకగా జరుపుకుంటాము. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడిపై దుర్గాదేవి 7 రోజులు 7 రాత్రులు 7 రోజులు యుద్ధం చేసి 10వ రోజు అతన్ని సంహరిస్తే దాని ప్రతీకగా మనం దసరా సెలబ్రేట్ చేసుకుంటాం.
ఓకే.
అలాగే రాముడు రావణాసురుని చంపిన రోజు కూడా ఇదే. ఈ రోజు రావణాన్ని దహనం చేసి దసరాగా సెలబ్రేట్ చేసుకుంటాం.
ఓకే. సో మరి ఇక్కడ ఈ గ్రామంలో మరి మీరు దసరా ఈ గ్రామంలో మంచిగా జరుపుకుంటారు, ప్రతి సంవత్సరం జరుపుతారు కాబట్టి మరి ఏ విధంగా జరుగుతుంది? ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎన్ని గంటలకు జరుగుతుంది, ఏ విధంగా వస్తారు? మరి ఈ గ్రామంలో ఏదైనా ఆటంకాలు జరుగుతాయా? మామూలుగా అందరూ వచ్చి సెలబ్రేషన్ మంచిగా చేసుకుంటారా? ఎట్లా జరుగుతుంది?
మన ఊర్లో దసరా అయితే చాలా గ్రాండ్గా జరుగుతుంది అన్న. పొద్దున అందరూ గ్రామ పంచాయతీ దగ్గర జమగూడి ఊరు సర్పంచ్ గారి ఆధ్వర్యంలో దసరా సెలబ్రేట్ చేసుకుంటారు. తర్వాత బొడ్రాయి దగ్గరకు పోయి అక్కడ గ్రామ దేవతలకు పూజించి ఇక్కడ మళ్ళీ శివుని గుడి దగ్గర పోయి అక్కడ జమ్మి చెట్టు పూజిస్తారు. తర్వాత జమ్మి తీసుకొని దసరా ముగించుకుంటారు.
సో మరి ఈ సంవత్సరం సర్పంచ్ లేడు కదా, మరి మీ అభిప్రాయం ఏంటి? సర్పంచ్ లేడు, స్పెషల్ ఆఫీసర్ కార్యదర్శి ఉన్నాడు, మరి అప్పటికిప్పటికి ఏమైనా తేడా ఉందా? మంచిగానే జరుగుతుందా దసరా?
మన ఊరికి సర్పంచ్ గారు లేకపోయినా కానీ పంచాయత్ సెక్రటరీ గారు బాగానే గ్రాండ్ గా జరిపిస్తున్నారు. అంతే, ప్రతి ఇయర్ లాగానే జరుగుతుంది. ఈసారి ఏం తక్కువ జరగట్లేదు, బాగానే జరుగుతుంది.
బాగానే జరుగుతుంది. సో తర్వాత మరి మీ ఇంటి దగ్గర ఎలా చేసుకుంటారు దసరా సంబరాలు? ఇది అయిపోయిన తర్వాత ఎలా మీరు మీకు ఎలా అనిపిస్తుంది? మరి అందరూ ఇంటికి రావడము, ఫ్యామిలీలు అందరు కలవడము ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందన్న. ఎందుకంటే అందరు బంధుమిత్రులందరూ ఇప్పుడు దసరాకి బతుకమ్మకే కలుసుకుంటాం కదా, ఈసారి చాలా గ్రాండ్ గా జరుపుకుంటున్నాం దసరా.
Okay. So after Bathukamma Dasara facilities అన్ని కూడా గ్రాండ్ గా ఉన్నాయా మరి గ్రామంలో?
బతుకమ్మ కూడా చాలా గ్రాండ్ గా జరిగింది. మన ఊర్లో సర్పంచ్ లేకపోయినా కానీ ఈసారి చాలా గ్రాండ్ గా జరిగింది అన్న బతుకమ్మ.
ఓకే. చాలా ఓకే.
అలాగే దసరా కూడా చాలా గ్రాండ్ గా జరుగుతుంది.
ఓకే. సో మరి ఎలా అనిపిస్తుంది మీ గ్రామంలో ఇంకో వేరే గ్రామంలో మీరు విన్నప్పుడు ఈ గ్రామంలో ఆ గ్రామంలో తేడా ఎలా అనిపిస్తుంది? ఈ గ్రామంలో అంటే కొన్ని ఉంటాయి కదా సిచ్యువేషన్స్.
అంటే కంపేర్ చేయలేము, ఎవరికైనా వాళ్ళ గ్రామమే ఎక్కువ నచ్చుతది. నాకు మన గ్రామంలో చాలా మంచిగా అనిపిస్తుంది.
Okay okay, thank you, thank you తమ్ముడు.
Thank you అన్న.